Hi hello welcome to A B P Desam. గడిచిన నలభై రోజులుగా తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ అంగన్వాడీలు ధర్నా చేసిన విషయం మనకు తెలిసిందే. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పెద్ద షాక్ తగిలింది. వాళ్ళందరినీ విధుల నుంచి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు సూచించింది. కలెక్టర్లందరూ కూడా ఆ మేరకు తమ తమ జిల్లాల వారీగా ప్రకటనలు అయితే జారీ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం అంటే ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు సాయంత్రం ఐదు గంటల్లోపు ఎవరైతే విధుల్లోకి చేరలేదో, అంటే ఇంతకు ముందే గవర్నమెంట్ అల్టిమేటం ఇవ్వడం జరిగింది, వాళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం లోపుగా కనుక విధుల్లోకి చేరకపోతే విధుల్లోంచి విధుల నుంచి తొలగిస్తామంటూ దానికి అనుగుణంగానే కలెక్టర్లు ఆ నిర్ణయం తీసుకున్నారు. విధుల నుంచి తొలగిస్తూ ప్రకటనలు జారీ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ అదేవిధంగా ఇతర జిల్లాలకు సంబంధించి కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి ఆ ప్రకటనలు అయితే వచ్చేసే కలెక్టర్ల నుంచి మిగతా జిల్లాల్లో కూడా అదే ప్రాసెస్లో ఉన్నాయి. ఇది అంగన్వాడీలకు పెద్ద షాక్ అనేది చెప్పాలి. ఎందుకంటే నిజానికి తమ డిమాండ్లు ఏవైతే ఉన్నాయంటే ప్రధానంగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరిస్తూ ఇరవై ఆరు వేల కనీస వేతనం అయితే ఉండాలి, ఇరవై ఆరు వేల రూపాయలకు సంబంధించి. అలాగే తమకు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీ ఇచ్చారో Telangana కంటే కూడా కనీసం ఒక్క వెయ్యి రూపాయలైనా అధికంగానే వేతనాన్ని మీకు ఇస్తానంటూ ఆ హామీని నిలబెట్టుకోవాలి. దాంతోపాటుగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి. అలాగే తమకు గ్రాట్యుటీ, ఇతర పిఎఫ్ సౌకర్యం ఇలాంటివన్నీ కూడా కల్పించాలంటూ వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తూ వస్తున్న వస్తున్నారు. గడిచిన నలభై రోజులకు పైగా వాళ్ళు విజయవాడ ధర్నా చౌక్, అదేవిధంగా తమ తమ జిల్లాల్లో మండల కేంద్రాల్లో అక్కడే టెంట్లు వేసుకుని అక్కడే వండుకుంటూ వాళ్ళు దీక్షలు అయితే చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ అంటే జనవరి ఆరో తారీఖునే వాళ్ళకి వాళ్ళపై ఎస్మా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించింది. ఇమీడియట్గా ఉద్యోగాల్లో చేరకపోతే, విధుల్లో నిర్వహించకపోతే తొలగిస్తామంటూ. అయినా వాళ్ళు లెక్క చేయకుండానే ఇంకా కంటిన్యూ చేస్తూ వచ్చారు. దానిపై సీరియస్ అయిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సరిగ్గా అందరూ కూడా అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్ఠ నడుస్తుంది కాబట్టి అందరూ అటువైపు తమ దృష్టిని కేంద్రీకరించుకు ఉన్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అంగన్వాడీకి సంబంధించినటువంటి దీక్షలన్నింటిని కూడా భగ్నం చేసింది. ఈరోజు చలో విజయవాడకు పిలిపించారు నిజానికి అంగన్వాడీలు. దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు కూడా ఒక విధంగా చెప్పాలంటే విజయవంతంగా అడ్డుకున్నారని చెప్పాలి. అయితే దీనిపై ప్రజా సంఘాలు, ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలు, మహిళా సమైక్యకు సంబంధించినటువంటి ప్రతినిధులు వీళ్ళందరూ కూడా అంగన్వాడీలకు మద్దతు ప్రకటించారు. నిజానికి లక్ష ఐదు నుంచి లక్ష ఆరు వేల మంది వరకు కూడా అంగన్వాడీలు ఉన్నారు. వాళ్ళ అనుబంధానికి సంబంధించినటువంటి సహాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇలా ఉద్యోగాల నుంచి తొలగిస్తానంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఇచ్చిన అల్టిమేటానికి భయపడో లేకపోతే వేరే వేరే కారణాలతోటో విధుల్లోకి చేరిన వారి సంఖ్య కనీసం పది శాతం కూడా లేదు మొత్తం ఈ లక్షకు పైబడ్డ అంగన్వాడీల్లో. అంటే దాదాపు ఎనభై ఐదు నుంచి తొంభై వేల మంది వరకు ఉన్నటువంటి అంగన్వాడీలను విధుల నుంచి మీరు తొలగిస్తారా? ఇది కరెక్ట్ కాదు, వాళ్ళందరి జీవితాలు ఏమైపోవాలి, కాబట్టి వాళ్ళకి మద్దతుగా మేము నిలబడుతున్నామంటూ వాళ్ళు పిలిపించారు. ఇరవై నాలుగో తారీఖు అంటే ఎల్లుండను ఒక భారీ బంద్ అయితే జరగబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. పోలీసులు ఇప్పటికే అన్ని చోట్ల భారీగా మోహరించారు. గడిచిన రెండు రోజుల నుంచి వాళ్ళు ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నారు. అంగన్వాడీలు ప్రయాణించే మార్గాల్లో కావచ్చు, వాళ్ళు వెళ్ళే ఈ ప్యాసింజర్ ట్రైన్స్లో కావచ్చు, వాళ్ళని తనిఖీలు చేస్తూనే వస్తున్నారు. ఇప్పుడు ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన అంటే రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అవ్వాలంటే పోలీసులు చెప్పిన నేపథ్యంలో వాళ్ళు మరింత సీరియస్ కాబోతున్నారు. ఇటు అంగన్వాడీలు, వాళ్ళకి మద్దతుగా ఉన్న కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా ఇరవై నాలుగో తారీఖున ఎట్టి పరిస్థితులు కూడా బంద్ను సక్సెస్ చేస్తామంటూ వాళ్ళు చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా లేదా చూడాలి. ఎందుకంటే అంగన్వాడీలతో ఇప్పటికే వాళ్ళ ప్రతినిధుల సమక్షంలోనూ వాళ్ళ నాయకులతోనూ దాదాపు ఐదారు సార్లు చర్చలు జరిపింది. కానీ అవేవి ఫలితం కా అంటే ఫలించలేదు. వాళ్ళు అడుగుతున్నటువంటి మెయిన్ డిమాండ్స్ని ఆ ప్రభుత్వం ఓకే చేయట్లేదు అనేది అంగన్వాడీ నాయకుల వాదన. ప్రభుత్వం ఇస్తామని చెప్తున్నటువంటి హామీలు ఏవైతే నెరవేరుస్తామని చెప్తుందో అవన్నీ కూడా చాలా చిన్న చిన్నవి. మేము అడుగుతున్న మెయిన్ డిమాండ్లు అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళు చేస్తున్న విమర్శ. సంక్రాంతి తర్వాత దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడతాం, ఒక మంచి నిర్ణయం తీసుకుందామని ప్రభుత్వం చెప్పింది అని అంగన్వాడీలు ఎదురు చూశారు. కానీ అది కూడా ఫలించలేదు. దాంతో ప్రభుత్వం ఈరోజు సీరియస్ యాక్షన్ తీసుకుంది. మొత్తం మీద విధుల నుంచి తొలగిస్తూ అంగన్వాడీలు ఎవరైతే విధుల్లో చేరలేదు ఈరోజు సాయంత్రం లోపు వాళ్ళందరినీ తొలగిస్తూ జిల్లా కలెక్టర్లు ఇప్పటికే ప్రకటనలు జారీ చేస్తూ వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ బంద్కు పిలిపించారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి దాన్ని ఏ మేరకు వాళ్ళు సక్సెస్ చేస్తారో, ప్రభుత్వం దాన్ని ఎలా అడ్డుకుంటుందో, లేకపోతే వేరే ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది ఈ రెండు రోజుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని డిమాండ్లను తీరుస్తూ వాళ్ళని శాంతపరిచే ప్రయత్నం చేస్తుందా ఎన్నికల ఇయర్ కాబట్టి. ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి చర్చనైతే రాష్ట్రంలోనే రేకెత్తిస్తున్నాయి. కానీ ఇరవై నాలుగో తారీఖు బంద్కు అంగన్వాడీలు, అదేవిధంగా వాళ్ళకి మద్దతుగా వామపక్ష సంఘాలు, ఇవన్నీ కూడా ప్రజా సంఘాలు కూడా రంగంలో దిగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి రిటైలేషన్ ఎలా ఉండబోతుంది అనేది ఒక ఉద్వేగభరిత వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పాలి. ఇవన్నీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తే తెలియాలంటే మనం ఎల్లుండి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ABP Desam కోసం విజయసారథి సైనింగ్ ఆఫ్.